ఉచితంగా ఇసుక ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయంతో భవన నిర్మాణ రంగం నెత్తిన పాలు పోసినట్లయింది. ఇన్నాళ్లు నిర్మాణాలకు సరిపడా ఇసుక లభించకపోవడం, ఒకవేళ దొరికినా కొండెక్కిన ధరలతో అందరూ ఇబ్బందులు పడ్డారు. సర్కారు నిర్ణయంతో కొండంత భారం తొలగిందని, ఇకపై ప్లాట్ల ధరలు తగ్గుముఖం పడతాయని స్థిరాస్తి వ్యాపారులు చెబుతున్నారు.
రాష్ట్రంలో ఇసుక మాఫియా అరాచకాలతో కొన్నేళ్లుగా ఇసుక లూటీ అయింది. అదే సమయంలో ఇసుక అందుబాటులో లేక ప్రజలు ఇబ్బందులు పడ్డారు. పోనీ ప్రభుత్వానికి ఏమైనా లాభం వచ్చిందా అంటే అది లేదు. రావాల్సినంత అపప్రద మాత్రం వచ్చింది. ఇసుక విధానంలోని లోపాలతో ఈ పరిస్థితి తలెత్తిందని ప్రభుత్వం గ్రహించింది. ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడం సరికాదని భావించి ఈ నెల 2 నుంచి ఉచితంగా ఇసుకను అమల్లోకి తెచ్చింది. కొత్త రాష్ట్రంలో నిర్మాణ రంగం ఊపందుకోవాల్సింది పోయి ఇసుక కొరత, ధరలు పెరిగిన కారణంగా మందకొడిగా సాగుతోంది. అందుకే ప్రభుత్వానికి 200 కోట్ల రూపాయల ఆదాయం పోయినా పర్వాలేదు, ప్రజలకు, నిర్మాణ రంగానికి ఇసుక సులువుగా దొరికేలా చెయ్యాలని ఏకగ్రీవంగా తీర్మానించింది. ఉచిత ఇసుక పంపిణీ క్రమపద్ధతిలో నిర్వహించేందుకు నిర్మాణ రంగ ప్రముఖులతోనూ సమావేశం ఏర్పాటు చేసి సలహాలు, సూచనలు తీసుకుంది.
ఈ గోదావరి కానీ కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఇసుక కోటాను కోట్ల క్యూబిక్ మీటర్లు ఇసుక నిల్వ ఉంది. అది తీసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు కనుక చేయగలిగితే 90% ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఈ రైతు పొలాల్లో మేటలు వేసుకుపోయి, వరదలు వచ్చినప్పుడు మేటలు వేసుకుపోయి ఉన్న ఇసుకని రైతులకి ఫ్రీగా తీసేసుకొని అమ్ముకునే విధంగా కనుక ఈ చట్టాన్ని రూపొందిస్తే అది 100% ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని ఈ భవన నిర్మాణ రంగం మీద ఆధారపడిన కూలీలందరికీ కూడా డెఫినెట్గా పని వెసులుబాటు వస్తుంది. ఈ భవన నిర్మాణం మాత్రం ఖచ్చితంగా పుంజుకుంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలను.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన రెండు ఇసుక విధానాలు లోపభూయిష్టంగా ఉండడం వల్ల అక్రమార్కులకు అవకాశమిచ్చినట్లయింది. రాజకీయ నాయకులు ఎక్కడికక్కడ జోక్యం చేసుకుని మాఫియా మాదిరిగా తెగబడ్డారు. దీనివల్ల పేదల సంగతి అటుంచి పెద్దవాళ్లు సైతం ఇసుక కొనలేని పరిస్థితి దాపురించింది. కొన్ని చోట్ల లారీ ఇసుకకు 40,000 రూపాయలు వెచ్చించాల్సి వచ్చింది. ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చింది. సర్కారు తాజా నిర్ణయంతో ఉచితంగా ఇసుక అందుబాటులోకి రానుంది. కేవలం రవాణా ఛార్జీలు భరిస్తే చాలు. దీనికి కూడా పర్యవేక్షణ అవసరమని నిపుణులు చెబుతున్నారు.
At the time of plans approvals, కార్పొరేషన్లో అప్రూవల్ ప్లాన్ ఇస్తున్నారు. ఒక 5 ఫ్లోర్ల ఫ్లాట్లో, 20 ఫ్లాట్లో, 10 ఫ్లాట్లు ఇస్తున్నారు. దానికి ఎంత ఇసుక పడుతుందో ఇంజనీరింగ్ టీం డిసైడ్ చేసి చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన దాని ప్రకారం కూపన్స్ ఇవ్వగలిగితే కొంత మాఫియాకి అరికట్టడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి తెలిపాం. ఆన్లైన్లో మా పిఏ నెంబర్ ఇంప్లిమెంట్ చేసి ఆ సిస్టంలో ఫలానా బిల్డర్కి 100 లోడ్స్ ఇచ్చాము అన్నప్పుడు తీసుకున్నప్పుడు 10 లోడ్లు కట్ అయిపోతాయి, రిమైనింగ్ 90 లోడ్స్ ఇవ్వడానికి ఉంటుందని చెప్పి చేసాం. అలాగే చిన్న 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 వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళు కూడా ఆధార్ కార్డు లింక్ చేసుకొని ప్లాన్కి ఇన్ని గజాల స్థలంలో ఇంత కడుతున్నారు, ఇన్ని లోడ్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది అనేది through proper channel government control అదే విధానంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము సజెషన్స్ ఇవ్వడం జరిగింది.
ఇసుక ఉచితంగా లభిస్తే ప్లాట్లు గతంలో కంటే తక్కువ ధరలకు విక్రయించేందుకు వీలవుతుందని క్రెడాయి ప్రతినిధులు చెబుతున్నారు.
ఆ మినిమం కాస్ట్ మీకు ఆ ట్రాన్స్పోర్టేషను, లోడింగ్, అన్లోడింగ్ ఛార్జెస్, ఆ ర్యాంప్ ఛార్జెస్ తో కలెక్ట్ చేసి అవైలబుల్గా మీరు అందరికీ ఉంటే డెఫినెట్గా ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ చాలా ఉపయోగం. ఎస్పెషల్లీ నిర్మాణ రంగంలో ఉన్న మాలాంటి బిల్డర్స్కి బెనిఫిట్ జరుగుతుంది. అది మేము తప్పకుండా మేము బయర్స్కి ఎవరైతే మా దగ్గర అపార్ట్మెంట్స్ కొంటున్నారో వారందరికీ మేము పాస్ చేయడం జరుగుతుంది. ప్రాజెక్ట్ కాస్ట్లో 3 to 5% వరకు ఉంటుందని, depending on the level of project 3 to 5% మాకు కాస్ట్ కలిసి వస్తుందని అనుకుంటున్నామండి.
ప్రభుత్వం భారీ స్థాయిలో చేపట్టే గృహ నిర్మాణ పథకాలు, రాజధాని నిర్మాణానికి ఉచిత ఇసుక అందుబాటులోకి వస్తుంది.